ముత్తైకోట గ్రామంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ సిద్ధరామేశ్వర ఆలయంలో మహాశివరాత్రి పండుగను పురస్కరించుకుని భక్తులు భారీ ఎత్తున స్వామివారిని దర్శించుకున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు రుద్రాభిషేకం నిర్వహిస్తారని మరియు భక్తులు ఉపవాస దీక్షలు విడుస్తారని తెలిపారు. రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలం మరియు శనివారం సాయంత్రం స్వామివారికి బండ్లు తిరుగుట, ఆదివారం సాయంత్రం స్వామివారి బండి ఊరేగింపు జరుగుతుందని, సోమవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు శివపార్వతుల కళ్యాణోత్సవం జరుగుతుందన్నారు. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని దేవాలయ ప్రధాన అర్చకులు గోవింద్ మహారాజ్ తెలిపారు.
స్వామి దేవస్థానం ముత్తాయికోట, మెదక్ జిల్లా. శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయం దేవస్థానము శ్రీ మహా మహాశివరాత్రి సందర్భంగా ఈ మహాశివరాత్రి జాతరను జరుపుకుంటున్నారు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం భక్తులు ఆరు గంటల నుంచి వచ్చి స్వామివారికి అభిషేకములు, అర్చనలు, మంగళారతులు చేసుకుంటున్నారు. మరియు ఈరోజు రాత్రి సాయంత్రం వరకు వచ్చి ఈ మహా పర్వదినమున శ్రీ మహాశివరాత్రి సందర్భంగా ఈ ఒక్క పొద్దులు కూడా విడుస్తున్నారు. మరియు రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలమునందు శ్రీ స్వామివారికి ఊరేగింపు మరియు స్వామివారికి మహాలంకరణ పూజలు, తీర్థప్రసాదాలు జరుపును. మరియు రేపు సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారికి బండ్లు తిరుగును. ఆదివారము ఎల్లుండి అనగా ఆదివారము బండిశీల సాయంత్రం తిరగబడును. సోమవారం శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం జరపబడును పన్నెండు గంటలకు. తదుపరి అన్న సంతర్పణ జరుపును. కావున భక్తులు అనేక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారి కరుణ కటాక్షం పొందగలరని మనవి చేస్తారు. సిద్ధేశ్వర భగవానికి జై.